ప్రజా వ్యతిరేక, కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఎస్కేఎం ఆధ్వర్యంలో భారత్ గ్రామీణ భారత్ బంద్ రంగాల వారి సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలోని పరిశ్రమలన్నీ స్వచ్ఛందంగా బంద్ నిర్వహించినాయి. పరిశ్రమల యాజమాన్యాలకు, కార్మికులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు బంద్ సందర్భంగా శంకరంపేట మండల కేంద్రంలో పారిశ్రామిక ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహించి ఈరోజు శంకరంపేటలో ఈ సభా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి విధానాల్ని అమలిస్తూ అవలంబిస్తున్నది. మతోన్మాదం పేరుతోని కార్మిక వర్గంలో చీలికలు తీసుకొస్తున్నది. కార్మిక వర్గం యొక్క చీలికలు ఆపాలని, మతోన్మాదం నశించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్పి, రైతుల గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీలో రెండు ఆరు వందల రూపాయలు దినసరి కూలి, రెండు వందల రోజులకు పని దినాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ సమ్మె కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నశించాలి మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు. కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై నాలుగు వేల రూపాయలు, ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అరికట్టాలి పెరిగే ధరలను, కల్పించాలి రైతుల గిట్టుబాటు ధరలు, రైతాంగానికి గిట్టుబాటు ధరలు, రైతాంగానికి గిట్టుబాటు ధరలు. విద్యుత్ నియంత్రణ చట్టం రెండు వేల ఇరవై రెండును రద్దు చేయాలి, రద్దు చేయాలి. విద్యుత్ రెగ్యులేటరీ బిల్లు రెండు వేల ఇరవై రెండును, విద్యుత్ రెగ్యులేటరీ బిల్లు రెండు వేల ఇరవై రెండును.